హాయ్ అండి, TRF journey ఛానల్కి స్వాగతం. ఇది వచ్చేసి మునగ తోట అండి. నేనైతే ఒక జాబ్ చేస్తూ ఉంటానని చెప్పాను కదా, ఒక పథకంలో వర్క్ చేస్తూ ఉంటానండి. అందులో భాగంగా రైతులు హార్టికల్చర్ అని ఒక ప్రోగ్రాం ఉందండి. పండ్ల తోటలు అయితే వేసుకోవచ్చు, పండ్ల తోటలతో పాటు మునగ తోటలు కూడా వేసుకోవచ్చు. ఊళ్ళో ఉన్న రైతులకైతే చెప్పానండి. ఒక రైతు ఇంట్రెస్ట్ మేరకు నేను మునగ తోట వేసుకుంటాను అని చెప్పేసి అన్నాడు. సరేనని చెప్పేసి అతనికి మునగ తోట వేసుకోమని చెప్పాము. వేసుకున్నాడు, తన 30 సెంట్లలో వేసుకున్నాడు. చాలా బాగుందండి. అతను విత్తనాలు అయితే తీసుకొచ్చుకొని నాటుకున్నాడు. కానీ మధ్య మధ్యలో మొక్కలు అయితే పోయినాయండి. కానీ మొక్కలు తీసుకొచ్చుకొని నాటుకోమని చెప్పాను తర్వాత కొద్దిగా పెద్దవయ్యాక. కానీ అతనైతే నాటుకోలేదండి. అతనికైతే మునగ తోట వేసుకున్నందుకు గవర్నమెంట్ అయితే సబ్సిడీ ఇస్తుంది. మునగ తోట అయితే చాలా బాగుందండి. నేనైతే ఫోటో తీసుకోవడానికి వచ్చాను, పేమెంట్ పెట్టడానికి. ఇలా ఉందండి మునగ తోట ప్రజెంట్ అయితే. పూత కూడా వచ్చినాయండి మధ్య మధ్యలో కొన్ని చెట్లకైతే. మునగ తోటలో పూత ఇదిగోండి, చాలా బాగున్నాయి మునగ మొక్కలు. ఇతనికి ఒక 3-4 ఎకరాలు ఉంది. మిరప తోటలు కూడా వేసుకున్నాడు. మిరప తోట ఒక 30 సెంట్లు వచ్చేసేమో ఈ మునగ తోట వేసుకున్నాడు. మునగ తోటలో హార్టికల్చర్ ఇట్లాంటివి వేసుకోవాలంటే ఖచ్చితంగా పక్కన అతని పొలంలో ఫామ్ పాండ్ అనేది ఒకటి ఉండాలండి. నేను వచ్చేసి పథకంలో ఈ ఫామ్ పాండ్స్ కూడా చేయిస్తూ ఉంటాను ఊళ్ళో ఉన్న వర్కర్స్ చేత. ఇదండి మునగ తోట, చాలా బాగుంది. మధ్య మధ్యలో అయితే కొన్ని మొక్కలు లేవు. పక్కనే మిరపతోట అండి. అతనైతే కాదు ఆ మిరపతోట, వేరే రైతుది. అతనిది వేరే చోట ఉందంట. పక్కనే ఈ మిరపతోట పక్కనే ఇతని ఫామ్ పాండ్ ఉంది. వచ్చేసి మిరపతోట అండి. మిరపతోటలో ప్రజెంట్ అయితే నీళ్లు పెట్టారండి అన్ని మిరపతోట. ఇది వచ్చేసి ఫామ్ పాండ్ అండి. ఫామ్ పాండ్ మునగ తోట రైతుదే. దానికి వాటర్ కావాలంటే ఇందులోంచే పెడతారు. ఖచ్చితంగా ఫామ్ పాండ్ అయితే ఉండాలండి. మనం ఏ హార్టికల్చర్ వేసుకోవాలన్నా ఫామ్ పాండ్ లేకుండా వేస్తే చాలా కష్టం అండి. ఇంకా నేను వచ్చే దారిలో కొన్ని మిరప మొక్కలకైతే అప్పుడే పచ్చిమిర్చి ఇలాంటివి కూడా వచ్చేసినాయి. చాలా బాగుందండి. నాకు అయితే అసలు ఫీల్డ్ వర్కే తెలియదండి ఒకప్పుడైతే. ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయలండి. మా అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు అసలు పొలాల్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు. మ్యారేజ్ అయ్యాకే జాబ్ వచ్చింది కాబట్టి ఈ ఫీల్డ్ వర్క్ మొత్తం ఇవన్నీ మ్యారేజ్ అయ్యాకే తెలుస్తున్నాయండి. ఇది వచ్చేసి పండు మిరపకాయలండి.
చాలా రైతులు చాలా కష్టపడతారండి. వాళ్ళు లేకపోతే అసలు నాకు తెలిసి మనం లేము. ఏ రైతైనా పండిస్తేనే మనం ఏదైనా తినగలం. ఇది వచ్చేసి మిరప తోట, వెళ్ళేదారిలో మిరప తోటలు అండి అవన్నీ. ఇంకా మా ఊర్లో వచ్చేసి మిరప తోటలు, పత్తి, వరి, మొక్కజొన్న ఇట్లాంటివి అయితే వేస్తూ ఉంటారు రైతులు. ఇది వచ్చేసి పక్కనే చిక్కుడు తోట వేసాడండి ఒక రైతు, చాలా బాగుంది. వర్కర్స్ అయితే చిక్కుడుకాయలు కూడా కోస్తున్నారు ప్రజెంటు. ఆ చిక్కుడు తోటలోనే అతను బంతిపూలు కూడా వేశాడండి. బంతి చెట్లు వేసాడు మధ్య మధ్యలో, చాలా బాగున్నాయి. అతను కూడా తెలిసిన అతనేనండి. నేను వర్క్ చేయిస్తూ ఉంటానని చెప్పా కదా, వర్క్ కోసం అయితే వస్తూ ఉంటాడు అతను. ఇదిగోండి చిక్కుడు తోట ఇది. ఈ సంవత్సరం చిక్కుడు తోటలు వేసినట్టున్నారండి మా ఊర్లో, ఎప్పుడు వేయలేదు చిక్కుడు తోటలు అయితే. కానీ చిక్కుడుకాయలు చాలా బాగున్నాయండి, లేతగా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఎట్లాగైనా ఫ్రెష్ చిక్కుడుకాయలు వేరు, మన మార్కెట్లో కొన్న చిక్కుడుకాయలు అయితే వేరండి. చాలా బాగున్నాయి చిక్కుడుకాయలు. మా అబ్బాయికి అయితే చిక్కుడుకాయలు అయితే చాలా ఇష్టం అండి. ఇదిగోండి బంతి చెట్లు. ఇతనే పక్కన అతనికి వేరే పొలం కూడా ఉందంట, అతను మిరప తోట వేసుకున్నాడు. ఇప్పుడు మునగ తోట వేసుకునేసరికి నెక్స్ట్ ఇయర్ నేను మునగ తోట వేసుకుంటాను అని చెప్పేసి అయితే వచ్చేటప్పుడు అడిగాడండి అతను. నెక్స్ట్ ఇయర్ ఒక ఎకరంలో వేసుకుంటానని చెప్పేసి అడిగాడు. సరే అవి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఇవ్వండి అని చెప్పేసి చెప్పాను నేను. ఫోన్ చేస్తానని చెప్పాను. వీళ్ళు వర్కర్స్ అండి, చిక్కుడుకాయలు కోస్తున్నారు. ఇంకా అతను వద్దనే కొన్ని ఇంకా చిక్కుడుకాయలు అయితే అతని ఇంటికి ఇచ్చాడండి కొన్ని. నేను వద్దని చెప్పాను అక్కడికి, కరెక్ట్ కాదు తీసుకోవడం అని. చూడండి ఎలా ఉన్నాయో చిక్కుడుకాయలు, చాలా బాగున్నాయి కదా, ఫ్రెష్గా ఉన్నాయండి చిక్కుడుకాయలు. మా అబ్బాయి హాస్టల్ నుంచి రాగానే రమ్మని చెప్పాను. ఇంకా చాలా బాగున్నాయి చిక్కుడుకాయలు.